సార్, గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, నిరుద్యోగ భృతి కానీ, ఆ మధ్య పూర్తి మద్యపాన నిషేధం కానీ, అవ్వాతాతలకు రాగానే మూడు వేలు పెన్షన్ కానీ, ఇలాంటి చాలా హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. వీళ్ళు ఇప్పటికీ నేను తొంభై తొమ్మిది పర్సెంటేజ్ పూర్తి చేశాను అని చెప్పేసి చెప్పు తిరుగుతాను కదా, ఏం చెప్తారు సార్? హామీలు ఏం నెరవేరయ్యా?
హామీలు ఏమి నెరవేరలేదు. ఒకటి మటు ఏమైంది, ఈ వీధి వీధికి బెల్ట్ షాపులు మట్టుగా ఎక్కువైపోయాయి. అప్పుడు ఎక్కడో షాప్ సెంటర్లో ఉండేది, ఇప్పుడు అలా కాదు, ప్రతి వీధిలోని కూడా షాప్ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మద్యపానం పూర్తిగా నిషేధం అన్నాడు. నిషేధం వల్ల పోయి ఏర్లు అయిపోతుంది, ఏర్లు అయిపోతుంది.
ఏర్లేదు, మంచినీళ్ళు ఏం దొరకలేదు కానీ
మినరల్ వాటర్ అప్పుడు చంద్రబాబు నాయుడు సుజనా పథకం కింద రెండు రూపాయలకి ఇచ్చారు క్యాన్, ఇప్పుడు పది రూపాయలు క్యాన్ అయింది. ఇప్పుడు నిత్యావసర ధరల నిత్యావసర ధరలు ఈ అప్పుడు can full can oil can అప్పుడు ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది, నాలుగు వందల రూపాయలు ఫోర్ హండ్రెడ్కి వచ్చింది.
అదే ఈ నిత్యావసర ధరలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు దగ్గర అది పదమూడు వందల రూపాయలు అయింది. ఇప్పుడు చెప్తాను చూడండి, ఇంక అన్నీ అలాగే. కరెంటు బిల్లు మాకు, నేను ఒక ఆటో డ్రైవర్, నా పేరు నందమూరి ఈశ్వరరావు అండి, ముందుగా చెప్పేది. అది నాకు వచ్చింది పదహారు వేల ఐదు వందలు వచ్చిందండి కరెంటు బిల్లు. నేను ఒక ఏసీని, నాకు ఇంట్లో ఒక వాషింగ్ మిషన్, రెండు ఫ్యాన్లు ఉన్నాయి అంతే. ఇంతకుముందు ఎంత వచ్చింది అదే కరెంటు బిల్లు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు వచ్చేది, అంతకు మించి దాటేది కాదు. ఇప్పుడు పదహారు వేల ఐదు వందలు అంతే కరెంటు బిల్లు ఏందో చెప్పండి.
అంటే మీ ఆటో డ్రైవర్లకి నేను ఆటో మిత్ర, వాహన మిత్ర అని చెప్పేసి ఇస్తాను. ఈ వాహన మిత్ర వల్ల మీకు ఏమైనా మేలు జరుగుతుందంటారా?
లేదు, అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు డెబ్బై రూపాయలు ఉండేది డీజిల్. ఇప్పుడు అప్పుడు ఇన్సూరెన్స్ ఐదు వేల రూపాయలు ఉండేది, ఇప్పుడు పదివేల రూపాయలు. ఇప్పుడు డెబ్బై రూపాయలు డీజిల్ నూట పది రూపాయలు అమ్ముతుంది.
స్పేర్ పార్ట్స్ రేట్లు ఎలా ఉన్నాయి?
Spare parts rate, mechanic bill అన్నీ గోపలు ఓసిపోతానండి. అన్ని రోడ్లు రోడ్ల రోడ్లు ఇంకా అడగాల్సిన లేదండి. రోడ్లు గొయ్యిలు గొ రోడ్లు ఎక్కడ ఉన్నాయి? గొయ్యిలే ఉన్నాయి, గొయ్యిలే ఉన్నాయి.
రోడ్ల మీద పోతే రోడ్డు ఎత్తుకోవచ్చు సార్.
రోడ్లు రోడ్డు ఎత్తుకోవాల్సి వస్తుంది, అలాగ ఉన్నది ఇప్పుడు.
ఇక ఈ పోలీసులు చూస్తే ఒకవైపు వాళ్ళు టార్గెట్ ఫిల్ చేయాలని చెప్పేసి ఒకవైపు కేసులు రాస్తా ఉన్నారు. మీకు ఈ పదివేలతోటి మీ కుటుంబాన్ని ఎలా నెచ్చుకొస్తారు?
పదివేలు ఒకరోజు అయిపోతాయండి. పదివేలు ఇప్పుడు పదివేలు ఏటి అవుతానండి, పదివేలు ఇప్పుడు ఏటి వస్తాయి, పదివేలు ఏటి వస్తాయి, ఏటి రాలేదు.
సంవత్సరానికి పదివేలు ఇస్తున్నాడు
ఇప్పుడు ఇంతకుముందు అదే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మార్కెట్కి వెళ్తే రెండు వందల రూపాయలు ఎట్టుకెళ్తే బ్యాగ్ నిండా బజార్ అంతా వచ్చేది, కూరగాయల బజార్ అంతా వచ్చేది.
కూరగాయలు కూరగాయలు
ఇప్పుడు వెయ్యి రూపాయలు ఎట్టుకెళ్ళినా సరే బ్యాగ్ సకానికి రాలేదు. ఇప్పుడు ఎందుకు ఏ ఎంత ఇస్తే ఏం సుఖం?
ధరలు
ఏవో అవి ఇచ్చే మారు మాకు ఉపాధి కల్పిస్తే చాలు, ఉపాధి కల్పిస్తే చాలు, ఏం అవసరం లేదు.
ఇప్పుడు అదే మీ మీ వృత్తి పక్కన పెడితే మిగతా సామాజిక వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ సామాజిక వర్గాలకి నేను ఏదో నవరత్నాల పేరు చెప్పి అని అందరికీ ఇస్తున్నానని చెప్పేసి అన్నారు. ఈ నవరత్నాలు అందుతున్నాయి అంటారా?
నవరత్నాలు అది అందిన వాళ్ళకి అందుతానండి, అందలేని వాళ్ళు నిజంగా బాగా పేదోళ్ళు చాలా దెబ్బ అయిపోయారండి. వాళ్ళకి ఈ కారు లేదు, ఏదో ఒకటి విధంగా తొలగించేదంటారు. ఏది అప్పుడు అందరికీ అంది ప్రతిఫలం, అందరికీ వచ్చేది.
గత గత ప్రభుత్వం
ఇప్పుడు అలా కాదు, ప్రతిఫలం ఏంటి తెలిసిన ఇప్పుడు అందిన వాళ్ళకే వస్తాను, ఉన్నోళ్ళకే డబ్బులు ఉన్న వాళ్ళకే అంతాను అయ్యిని. ఇప్పుడు పేదోడు పేదోళ్ళలాగా అలాగ ఉండిపోతారు, వాళ్ళకి అందలేదు.
యువ యువత చూసుకుంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తున్నారు. ఈ జాబ్ క్యాలెండర్ ఏమైనా తీసినట్టు ఏమైనా ఉందా?
ఎక్కడ ఐదు వేలు ఉద్యోగాలు సచివాలయానికి, ఐదు వేలు ఉద్యోగాలే. మేము ఎక్కడ ఉద్యోగం వరకు ఉద్యోగాలు ఉంది. ఈ ఆటోలు ఎందుకు కొనుక్కుంటాం? రోడ్డు మీద ఆటోలు ఉన్నాయి, ఉద్యోగాలు లేవు.
ఓకే. అది ఫైనల్ చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వ పనితీరు నాలుగున్నర సంవత్సరాలు మేము బాగా చేసామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు, బాగోలేదని మీరు ఎలా
ఎదవ ఎంత బేగ పోతే అంత బేగా మంచిదని చూస్తాను.
సార్? వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఇన్ఛార్జీలు మార్పు ఏ విధంగా చూస్తారు? ఎందుకు మీరు మేము అందరు అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసాం, మేము ధైర్యంగా ఉన్నాం, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేమే గెలుస్తాం అనేటప్పుడు ఇన్ఛార్జీలు మార్చాల్సిన పనే ఉంది. ఎందుకు ఇన్ఛార్జీలు మారుస్తున్నారు? ఏ ఎందుకు అలా భయపడుతున్నారు?
ఇప్పుడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తాను ధైర్యం ఉన్నప్పుడు ఇన్ఛార్జీలు మార మార్చవలసిన పరిస్థితి ఏమితే లేదు. ఓటమి భయంతో ఈరోజు నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు మార్చి రకరకాల కుల సమీకరణలు పెట్టి కులాన్ని మధ్యకు తిప్పినట్టు తిప్పి కులాల మీద రాజకీయం చేస్తున్నారు తప్ప ఈ ఇన్ఛార్జీలు మార్చినంత మార్చినంత టైంలో ఏమీ వీళ్ళు గెలిచే పరిస్థితి కనిపించట్లేదు. ఇన్ఛార్జీలు కాదు కదా, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి పోటీ చేసినా, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆవిడ పోటీ చేసినా, కోడి కత్తిగాడు పోటీ చేసినా, ఇంకో కత్తిగాడు పోటీ చేసి పోటీ చేసినా, గొడ్ల పోటీగాడు పోటీ చేసినా సరే ఈసారి Andhrapradesh ప్రజలు అంత అమాయకంగా అయితే లేరు.
అంటే ఏదైతే వీళ్ళు ఇచ్చిన హామీలు, ఏ ఒక్క హామీలు నాకు ఇరవై మూడు మంది ఎంపీలు ఏంటి ప్రత్యేక హోదా ఇస్తున్నాడు కానీ, పోలవరం కానీ, అవ్వాతాతలకు మూడు వేలు పెన్షన్ ఇస్తాను, మద్యపాన నిషేధం కానీ, ఇలా జా యువతకు జాబ్ క్యాలెండర్ కానీ, ఇలాంటి ఏ ఒక్క హామీలు నెరవేర్చలేదు. ఇప్పటికీ నాలుగున్నర సంవత్సరాలు అయిపోయింది, నెరవేర్చలేదు. ఇది నెరవేర్చామని చెప్తున్నారు, ఎంతవరకు ఇది నిజం అంటారు సార్?
ఏ ఒక్క హామీ నెర ఇంతవరకు నెరవేర్చలేదు. మద్యపాన నిషేధం చేశారా? పోలవరం ప్రాజెక్టు పూర్తి చేశారా? ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రులకు ప్రైవేటీకరణ అవుతుందో దాన్ని ఆపగలిగారా? ఏదైతే అవ్వాతాతలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నది మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నది ఎటే టైంకి ఇవ్వగలిగారా?
మూడు వేలు
ఇదే chandrababu naidu గారు వస్తున్న మీకోసం యాత్రలో రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని మీకు వెయ్యి రూపాయలు పెన్షన్ చేస్తానని వచ్చిన వెంటనే ప్రభుత్వం వచ్చిన రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో దాన్ని మళ్ళీ అవ్వాతాతలకి ఈ ఒక పెన్షన్ సరిపోదు కనుక మళ్ళీ దాన్ని రెండు వేల రూపాయలు చేశారు. మూడు వేల రూపాయలు చేస్తానన్న పెన్షన్ ఐదు సంవత్సరాలకు సంవత్సరానికి రెండు వందల రూపాయలు చొప్పున పెంచుకుంటూ వస్తూ ఇప్పుడు మూడు వేల రూపాయలు చేశారు.
అవ్వలేదు,
ఈ రోజు కూడా ఇంకా పూర్తిగా వాళ్ళకి పాపం రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఎంతో పెన్షన్ వస్తుంది తప్ప ఎక్కువ రాలేదు. ఇకపోతే మద్యపాన నిషేధం లేదు, ఏ ఒక్క మహిళలకి ఎటువంటి ఉపత లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. ఈ జాబ్ క్యాలెండర్ అన్నారు, ప్రతి సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నారు. ఏది జాబ్ క్యాలెండర్? ఈరోజు రాష్ట్రంలో సంవత్సరానికి రెండు లక్షల మంది స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు.
బయటకు వస్తున్నారు,
ఒక స్టూడెంట్స్ కూడా ఉపాధి కనిపించకపోయింది. ఒక ఇండస్ట్రీని తీసుకురాలేకపోయారు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురాలేకపోయారు.
ఉద్యోగాలు లేవు,
ఏ విధంగా నీ యువతని ఈరోజు గంజాయికి, మత్తుకి, మద్యపానానికి అలవాటు చేస్తున్నాడు తప్ప రెండో అదైతే ఏమీ లేదు.
ఇంకా ఇండస్ట్రీస్లో పోతున్నాం.
అంటే మేము అన్ని అన్ని పరిపాలన, మా పరిపాలన బాగుంది, అన్ని విధాలుగా అన్ని సామాజిక వర్గాలను ఆదుకుంటున్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు కదా, దానిపైన ఏమంటారు సార్?
నువ్వు ఏం చేసావని నిన్ను మళ్ళీ గెలుస్తాను నువ్వు అనుకుంటున్నావు? జ జగనే కావాలి అంటున్నారు. దేనికి కావాలి జగను? ఏ మద్యం యువతని మద్యంలో ముంచుతున్న జగన్ కావాలా? యువతకి గంజాయి అలవాటు చేయనని మా జగన్ కావాలా? పోలవరం ప్రాజెక్ట్ కట్టలేదని జగన్ కావాలా? లేకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవనీకరణ ఆపనందుకు జగన్ కావాలా? లేదా అవ్వాతాతలకి పెన్షన్ పెంచాలని జగన్ కావాలా? దేనికి జగన్ కావాలి?
అంటే ఈ బస్సు యాత్ర చేస్తున్నారు, అన్ని సామాజిక వర్గాలకి సామాజిక న్యాయం చేసాం, ఈ నవరత్నాల పథకాల ద్వారా సమాజం అందరికీ ఒకే అది చేసాం, ఈ బస్సు యాత్రలు చేస్తున్నారు, దీనిపైన ఏమంటారు సార్?
ఏ బస్సు యాత్ర చేస్తున్నారు? వీళ్ళు బస్సు వెళ్తే అప్పుడు అక్కడ ఉన్న ప్రజలు ఇలా చూసి భయభ్రాంతులై పారిపోయి దోంగుంటున్నారు తప్ప వీళ్ళు బస్సు యాత్ర దేనికి? వీళ్ళు బస్సు ఎక్కుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, హోటల్కి వెళ్తున్నారు, గవర్నమెంట్ సొమ్ము తీసుకుంటున్నారు, ఇంత డబ్బుని తీసుకుని హోటల్లో ఎంజాయ్ చేసి ఆ బస్సు మీద వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి పోతున్నారు తప్ప కానీ ప్రజలైతే ఈ బస్సు యాత్ర యాక్సెప్ట్ చేయలేదు.
అంటే ఈ నాలుగున్నర సంవత్సరాల పరిపాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్?
ఈ నాలుగున్నర సంవత్సర పరిపాలన ఒక రేట్లు పెరగలేదని చెప్పాలా? కరెంటు ఛార్జీలు పెరగలేదని చెప్పాలా? ఉల్లిపాయ రేట్లు పెరగలేదని చెప్పాలా? బంగాళదుంపల రేట్లు పెరగలేదని చెప్పాలా? రైసు రేట్లు పెరగలేదని చెప్పాలా? ఏమని చెప్పాలి? ఈ నాలుగున్నర సంవత్సరాల్లో సామాన్యుడు కనీసం టిఫిన్ కొట్టుకు వెళ్ళి ఒక మంచి హోటల్కి వెళ్ళి భోజనం చేద్దామంటే భయపడిపోయి ఆ ఒక డబ్బులు కూడా లేకుండా ఈరోజు భోజనం చేయలేని పరిస్థితుల్లో కూడా సామాన్య మానవులు ఉన్నారు. ఉదాహరణకి నేనే ఈరోజు ఒక దగ్గరికి హోటల్కి వెళ్ళి ఒక పూరి తిన్నామంటే ఒక పూరి యాభై రూపాయలు అమ్ముతున్నారు. అలాంటిది నేను నేను సామాన్య మానవులు మేము తినలేని పరిస్థితిలో ఉన్నదంటే రేట్లు అంత హై రేట్లకు వెళ్ళి ఉన్నాయంటే ఇక సామాన్య ప్రజలు ఏమని బతుకుతారని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అంటే ఏదైతే మొన్న మిచాంగ్ తుఫాన్ వచ్చింది, మిచాంగ్ తుఫాన్ రైతుల్ని ఆదుకునే పరిస్థితి ఇప్పటికీ సీఎం ఏదో తూతూ మంత్రంగా పైనుంచి వచ్చి ఏదో రోడ్డు మీద మీటింగ్ పెట్టి వెళ్ళిపోవడం తప్ప రైతుల్ని గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి రైతుల్ని ఎమ్మెల్యేలు కానీ ఆ లోకల్ నాయకులు కానీ ఎవరు కూడా పరిశీలించే దాఖలాలు లేవు. ఇప్పటికీ వాలంటీర్లకు అప్పచెప్పేశారు, కరువు నష్టం ఎంత అవుతుందో అది లెక్క వేయండి అని. ఎందుకు ఇలా చేస్తున్నారు? గ్రౌండ్ లెవెల్లోకి ఎందుకు వెళ్ళడం లేదండి?
తుఫాను ప్రభావిత ప్రభావిత ప్రాంతాల్లో సీఎం అనే వ్యక్తి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చూడాలి. నేను భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రిని చూడలేదు. ఒక తుఫాన తుఫాను వచ్చి వరిసేను కొట్టుపోయిన దగ్గరికి వెళ్ళిపోయి స్టేజ్ వేసుకొని స్టేజ్ ఎక్కిన చూసిన ముఖ్యమంత్రిని మన Andhrapradesh ముఖ్యమంత్రిని మొట్టమొదటిసారిగా చూస్తున్నాం. ఈరోజు ఎంత నష్ట రైతులు ఎంతో నష్టపోయారు ఈ మిచింగ్ తుఫాను వల్ల.
నిన్న నిన్నటి వరకు కరువు, వాటర్ లేక ఏదో కూలీ నాలు చేసి అప్పో సప్పో చేసి ట్యాంకర్లతో నీళ్ళు పట్టుకొని పెంచిన వరిసేను ఇప్పుడు చేతికి అందింది టైంకి తుఫాను. ఈ నష్టాన్ని ఎవరు భరిస్తారు? ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు?
ఈ ఒక్క నష్టాన్ని ప్రభుత్వం గ్రౌండ్ లెవెల్లో సర్వే చేసుకొని ప్రతి రైతుకి రెండు లక్షల రూపాయలు అందే అందించేటట్టు ప్రభుత్వం తక్షణమే రైతులకి ఈ నిధులు విడుదల చేయాలని కోరుకుంటున్నాను.